నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చిన్మయి గారికి, సింగర్ చిన్మయి గారికి అండ్ నెటిజన్స్ కి రామాయణం విషయంలో అందులో Ranbir Kapoor హీరోగా రాముని పాత్రలో నటిస్తున్నందుకు గాను ఒక వార్, ట్విట్టర్ వార్ జరగడం మనం చూస్తున్నాం సార్. అంటే ఒక నెటిజన్ ట్వీట్ చేశారు, ఇలా బీఫ్ తిన్న వ్యక్తిని మీరు ఏ విధంగా రాముని పాత్ర ఇస్తారు, Ranbir Kapoor బీఫ్ తిన్నాడు, అతనికి రాముని పాత్ర సూట్ కాదంటూ నెటిజన్ కామెంట్ చేశారు. దానికి చిన్మయి గారు కౌంటర్ అటాక్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇష్యూ చాలా వైరల్ అయిపోతుంది, మరి దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
అంటే రాముడే స్వయంగా మాంసాహారి అని ప్రకటించినటువంటి సందర్భం మనకు తెలుసు. అంటే రాముడు మాంసాహారి లేకపోతే కృష్ణుడు మాంసాహారి అనగానే మీద పడిపోవటం అనేది చూస్తున్నాం. ఇది హిందుత్వ పైత్యం. అయితే రాముడు కృష్ణుడు వాళ్ళిద్దరూ క్షత్రియులే, వారు మాంసాహారులే, వారు మాంసం తినేవారు. మాంసం తినకపోతే ఎలా? దయచేసి అందరూ శాకాహారులు కాకండి, శాకాహారులు అయిపోకండి. అందరూ అనవసరంగా ఆధ్యాత్మికం అంటే శాకాహారం తినమని కాదు. మీరు ఏ కులానికి చెందినవారైతే ఆ కులం ఏం తినాలో అదే తినండి. ఎందుకంటే ధర్మాన్ని కాపాడాలంటే కర్ర పట్టుకునేవాడు కూడా అవసరమే. కర్ర పట్టుకునేవాడు అవసరం కాబట్టి, యుద్ధం చేయాలి కాబట్టి, క్షత్రియులు యుద్ధాలు చేస్తారు కాబట్టి వారు మాంసం తినేవారు అని సోదోహరణంగా సైద్ధాంతికంగా ధృవీకరించినటువంటి సందర్భం గరికపాటి నరసింహారావు గారు ధృవీకరిస్తూ ప్రవచనాలు చేసినటువంటి సందర్భం మనకు తెలుసు. కాబట్టి రామాయణంలో కూడా రామాయణంలో కూడా రాముడు కేవలం శాకాహారి అని ఎక్కడా లేదు. అలాగే కృష్ణుడు శాకాహారి అని కూడా ఎక్కడా లేదు. ఇప్పుడు గరికపాటి గారు చెప్పినట్టుగానే, గరికపాటి వారు ప్రవచించినట్టుగానే రాముడు కృష్ణుడు వారి వారిద్దరూ కూడా క్షత్రియులే. ఆయన యాదవ పెంపకంలో పెరిగినటువంటి క్షత్రియుడు అనుకుంటే కృష్ణుణ్ణి, ఆయన యాదవ సామ్రాజ్యం, యాదవుడు ఆయన. క్షత్రియుడు అని ఏ కాంటెక్స్ట్లో అన్నాడో కానీ ఆయన యాదవ దీనిలోనే నడిపాడు, మొత్తం ఆయన వ్యవస్థ అంతా అక్కడే నడిచింది. కాబట్టి వారు మాంసం తింటున్నారా లేదా అన్నదే పాయింట్. మాంసాహారం తప్పేమీ కాదు, అందరూ శాకాహారులు అయిపోకండి అని ఆయన మొరపెట్టుకున్నాడు. ఎక్కడ మొరపెట్టుకున్నాడు? హిందూ సమాజానికే మొరపెట్టుకున్నాడు. హిందూ సమాజానికి మొరపెట్టుకుంటూ దయచేసి, పైగా హిందూ మత రక్షణ కోసం, హిందూ మత రక్షణ కోసం కర్ర పట్టుకునేవాళ్ళు కావాలన్నాడు ఆయన. ఆ కర్ర పట్టుకుని పోరాటం చేసేవాడు సాత్వికాహారం తింటే ఎలాగా, వాళ్ళు మాంసమే తినాలి అని చెప్పి ఒక రూఢి పరుస్తూ ఒక వాక్యం జోడించి మరీ మాంసం తినమని చెప్పాడు ఆయన. అలాగే మాంసం తినే అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కావాలని ఆధ్యాత్మికత పేరుతో శాకాహారం తినటం లాంటి పనులు చెయ్యొద్దు అని కూడా బలంగా చెప్పాడు.
కాబట్టి ఆయన్ని ప్రమాణంగా తీసుకోమని నేను అనటం లేదు. ఆయన ప్రమాణంగా తీసుకున్నటువంటి రామాయణాన్ని ప్రమాణంగా తీసుకున్నా మాంసం తినటం తప్పేమీ కాదు. కాబట్టి రణబీర్ సింగ్ ఏం తిన్నా తప్పు కాదు. అతను నటుడు, ఆ పాత్ర చేస్తున్నాడు, అంతవరకే. ఇప్పుడు ఆ పాత్ర పోషించినటువంటి పాత నటులు ఉన్నారు చాలామంది. శోభన్ బాబు గారు రాముడు వేశాడు, అలాగే రామారావు గారు అనేక సినిమాల్లో రామపాత్రలో కనిపించాడు ఆయన. సంపూర్ణ రామాయణం, లవకుశ, రామ రామాంజనేయ యుద్ధము, ఇవన్నీ అనేక సినిమాల్లో దాదాపు పది పదిహేను సినిమాల్లో ఆయన రాముడిగా కనిపిస్తాడు. అయితే ఆయన ఒక పద్ధతి పాటించేవాడు. ఆయన ఏం చేసేవాడు అంటే ఆ పాత్ర వేసేటప్పుడు ఆహార నియమాలు పాటించేవాడు. అదే విషయం హర్నాథ్కి కూడా చెప్పాడు ఆయన. అంటే ఆ పాత్రల్లో మనం కనిపించినప్పుడు కొంచెం ఆ మన గెటప్లోను మన శరీరంలోనూ కూడా అది కనిపించాలి. అలా కృష్ణుడి వేషం వేసినప్పుడు చాలా లలితంగా ఉండేవాడు ఆయన. దానవీర శూరకర్ణలో రాయబారం సీన్లో ముగ్గురు రామారావులు కనిపిస్తారు. కృష్ణుడిగాను కనిపిస్తాడు, కర్ణుడిగా కనిపిస్తాడు, దుర్యోధనుడిగాను కనిపిస్తాడు. కానీ ముగ్గురు ఒక్కరే అనే విషయం చెబితే తప్ప తెలియదు. అంత వేరియేషన్ ఉంటుంది మూడు పాత్రలకి బిహేవియర్లో, బాడీ లాంగ్వేజ్లో, బాడీలోనే అసలు ఆ తేడా కనిపిస్తుంది. అంటే దాని నిమిత్తం ఆ షూట్ జరిగేటప్పుడు ఆయన ఆహార నియమాలు పాటించడం ద్వారా బాడీని ఆ షేప్లోకి తీసుకొచ్చేవాడు. అందుకని కొన్ని నియమాలు పాటించేవాడు, అంతవరకే. అది పాటించమని చెప్పేవాడు మిగిలిన వాళ్ళకి. నటుడు అనేవాడు చేయవలసిన పని అది అని చెప్పేవాడు. మిగిలిన సమయాల్లో ఆయన కూడా అన్నీ తినేవాడు. ఆ ప్రపంచం అందరికీ తెలుసు. ఆయన గురించి ఇప్పటికీ రకరకాల వీడియోలు సర్క్యులేట్ అవుతాయి. పొద్దున్నే ఆయన ఒక కోడి సంపూర్ణంగా తినేవాడు అని చెప్పి ఆయనకు వంటలు చేసినటువంటి వంటవాళ్ళు చేసిన వీడియోలు లక్షలాది వ్యూస్తో నడుస్తున్నాయి కదా. అంత మాత్రం చేత ఆయన మా ఆయనేమి శాకాహారి కాదు కదా. కాబట్టి ఆయన మాంసం తినేవాడు. ఆ పాత్రలు వేసినప్పుడు ఆ లాలిత్యం కోసం కొన్ని ఆహార నియమాలు పాటించేవాడు, ఆ గెటప్, ఆ బాడీ లాంగ్వేజ్ కోసం, అంతవరకే. పాత్ర కోసమే తప్ప దాన్ని ఆకలింపు చేసుకుని జీవితంలో ఆచరించడం కోసం కాదు. అలాగే Ranbir Kapoor కూడా, Ranbir Kapoor కూడా ఆయన ఏం తింటే వీళ్ళకెందుకు, ఆ పాత్ర బాగా చేశాడా లేదా. అయితే ఇక్కడ గొడవ వాంటెడ్గానే పెడుతున్నారు వాళ్ళు, హిందుత్వ వాళ్ళు. Ranbir Kapoor మాంసం తిన్నాడు కాబట్టి, ఆయన బీఫ్ తిన్నాడు కాబట్టి, బీఫ్ తినడం అనేది ఇక్కడ కీలకం.
బీఫ్ అనేది పట్టుకురావడం ద్వారా కొంచెం హిందుత్వ ధోరణి కనిపిస్తుంది. అంటే ఇతర మైనారిటీల మీద దాడి చేయటం అనే కోణంలో బీఫ్ అనేటువంటి పదాన్ని వాడారు. వాడి రచ్చ చేయటం ద్వారా హిందూ పునరేకీకరణ ప్రోగ్రాంలో భాగంగా ఒక కాన్స్పరసీలో భాగంగా ఆ మాట వాడారు. ఇది బ్రాడ్గా మాంసాహారం గొడవ కాదు, పర్టికులర్గా బీఫ్కు సంబంధించిన గొడవ. రాముడు మాంసం తిన్నాడా అన్నది కాదు, Ranbir Kapoor బీఫ్ తిన్నాడు అనేది ఇష్యూ. దాన్ని ఇష్యూ చేయటం ద్వారా ఈ సినిమాకు ఒక బజ్ క్రియేట్ చేయటం, ఒక ఆర్గ్యుమెంట్గా ఈ సినిమాని మార్చటం అనే వ్యూహం ఉంది వీళ్ళ ఆలోచనల్లోనూ, వీళ్ళ ఆచరణలోనూ, వీళ్ళ మాటల్లోనూ. దాన్ని పట్టుకుని అక్కడ దాడి చేయాలి. అక్కడ దాడి చేయకుండా అంటే సాంస్కృతికంగా కలుషితం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. అయితే ఒక కళాకారిణిగా చిన్మయి అనే ఆవిడ స్పందించింది. స్పందించి ఏం మాట్లాడుతున్నారు మీరు, అనవసరమైన రచ్చ చేస్తున్నారు అని చెప్పి ఆవిడ ఆవిడ పద్ధతిలో తనకు తెలిసిన విషయాన్ని చెప్పే ప్రయత్నం చేసింది ఆవిడ ఒక కళాకారిణిగా. ఆవిడకు ఉండేటువంటి పరిమితులు ఆవిడకు ఉన్నాయి. ఆ పరిమితులు గుర్తించి దాన్ని పొలిటికల్గా మార్చి ఆ ఆర్గ్యుమెంట్ చేసిన వాళ్ళ మీద బలంగా ఒక అభిప్రాయ ప్రకటన చేయవలసినటువంటి అవసరం ఈ దేశంలో రేషనలిస్టులకి ఉంది, సెక్యులరిస్టులు.